సినిమా నటులు రాజకీయాల్లో ప్రచారం చేస్తుంటారు, ఏదో ఒక పార్టీకి మద్దతుగా ఉంటారు, అందులో తప్పేమీ లేదు మిగతా వాళ్ళలాగానే. నిజం చెప్పాలి అంటే గతంతో పోలిస్తే ఈసారి ఎన్నికల్లో సినిమా యాక్టర్ల హడావుడి తక్కువగానే ఉంది. అయితే ఈసారి గమనించాల్సిన విషయం ఒకటి ఉందండి. అదేంటంటే ఈ సినిమా యాక్టర్లు తమకిష్టమైనటువంటి వాళ్ళకి, తమ మిత్రులకి, లేకపోతే తమ బంధువులకి వేర్వేరు పార్టీల్లో ఉన్నా కూడా వాళ్ళకి మద్దతు పలుకుతున్నారు. మరి వేర్వేరు పార్టీల్లో ఉన్న వాళ్ళకి మద్దతు పలికితే ప్రజలు దాన్ని ఎందుకు ఆమోదించాలి అనేది ప్రశ్న. ఉదాహరణకి అల్లు అర్జున్ గారు, ఈయన పిఠాపురంలో జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ గారికి మద్దతు పలికారు, ట్వీట్ కూడా ఏదో చేశారు. ఇప్పుడు తాజాగా ఇవాళ నంద్యాల వెళ్ళి అక్కడ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న శిల్పా రవిరెడ్డి గారికి మద్దతు పలికాడు. ఎందుకంటే నా మిత్రుడు అని చెప్పి చెప్పారు. సో మీకు మిత్రులైతే వేర్వేరు పార్టీల్లో ఉన్న, అపోజింగ్ పార్టీస్లో ఉన్నా కూడా ప్రజలు గెలిపించాలా? మీ అవసరాల కోసం ప్రజలు ఎందుకు గెలిపించాలి వేర్వేరు పార్టీల్లో ఉన్న వాళ్ళకి మీరు మద్దతు పలికితే? అదేవిధంగా చిరంజీవి గారు, ఆయన గతంలోనే పవన్ కళ్యాణ్కి మద్దతు పలికారు, బాగానే ఉంది. ఆ తర్వాత అనకాపల్లి నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సీఎం రమేష్ గారికి మద్దతుగా ఒక వీడియో చేశారు. ఆ తర్వాత మళ్ళీ కైకలూరు నుంచి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కామినేని శ్రీనివాస్ గారికి మద్దతుగా కూడా ఒక వీడియో చేశారు. అంటే ఒక పక్కన జనసేనకి, మరో పక్కన బీజేపీకి మద్దతుగా రెండు వేరు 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 పార్టీలకి ఆయన మద్దతు పలికారు. సరే, అవి కూటమిలో ఉన్నాయని చెప్పి సమర్థించుకోవచ్చు. కాకపోతే చిరంజీవి గారు యాక్చువల్గా మొన్న ఈ మధ్య వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఎందుకంటే రెండేళ్ల కిందటో ఏమో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ సమావేశానికి ఆయనకి ఆహ్వానం కూడా వచ్చింది. అప్పుడు ఆయన అవును నేను ఇంకా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను అని కూడా చెప్పారు. మరి కాంగ్రెస్ పార్టీ నుంచి అధికారికంగా రాజీనామా చేసినట్లుగా ఎప్పుడూ ఆయన చెప్పలేదు. ఇప్పుడేమో వీళ్ళకి మద్దతు పలికేటప్పుడు నేను ఏ పార్టీలో లేను అని చెప్తున్నారు. ఆ తర్వాత దగ్గుబాటి వెంకటేష్ గారు, ఆయన వియంకుడు ఖమ్మం కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆయన పేరు రామసహాయం రఘురామరెడ్డి గారు. సో వియంకుడు గారి కోసం ఆయన ఖమ్మం వెళ్ళి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేశారు. అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత మళ్ళీ ఆయన కైకలూరు వెళ్ళి అక్కడ బీజేపీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కామినేని శ్రీనివాస్ గారికి మద్దతుగా అక్కడ ప్రచారం చేశారు. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు అపోజింగ్ పార్టీస్, కానీ రెండింటికి ఆయన ప్రచారం చేశారు. ప్రజల్ని మీరు ఓట్లు వేయండి వాళ్ళకని చెప్పి కోరారు.
ఇలా చాలామంది యాక్టర్స్ చాలా పార్టీలకు మద్దతు పలుకుతారండి. అంటే ఆ పార్టీల సిద్ధాంతాలు నచ్చో, ఆ పార్టీల నాయకుల పర్సనాలిటీ నచ్చో చేస్తే కొంతవరకు నయం. కానీ ఈ విధంగా అపోజింగ్ పార్టీస్లో ఉన్న వాళ్ళని మాకు స్నేహితులు, మాకు బంధువులు అని చెప్పి ప్రచారం చేయవచ్చా అనేది ప్రశ్న. చివరిగా వైఎస్ విజయమ్మ గారు, ఆవిడ ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు. మొన్న మధ్య వరకు ఆవిడ వైఎస్ఆర్సీపీ గౌరవాధ్యక్షురాలుగా ఉన్నారు. ఆవిడ ఇప్పుడు తాజాగా ఒక వీడియో సందేశం ఇచ్చారు. ఏమని? కడపలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి వైఎస్ షర్మిల గారికే ఓటు వేసి గెలిపించండి అని. అంటే గతంలో వైసీపీ అభ్యర్థికే ఓటు వేసి గెలిపించండి అని ప్రచారం చేశారు. ఇప్పుడేమో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించండి అని చెప్తున్నారు. అంటే ఈ సినిమా వాళ్ళు కానివ్వండి, ఇతరులు కానివ్వండి, వాళ్ళ యొక్క స్నేహితులు లేక వాళ్ళ యొక్క బంధువులు వాళ్ళు రకరకాల పార్టీల నుంచి పోటీ చేస్తే వాళ్ళకి మేము మద్దతు పలుకుతాం అని చెప్పటం. ఇన్ఫ్యాక్ట్ అల్లు అర్జున్ అదే మాట చెప్పాడు ఇవాళ, నా స్నేహితులు ఎక్కడ ఉన్నా నేను ప్రచారం చేస్తాను అని. ఆయన ప్రచారం చేయొచ్చు ఎక్కడ ఉన్నా కూడా, ఏ పార్టీలో ఉన్నా కూడా, అపోజింగ్ పార్టీస్లో ఉన్నా కూడా. కానీ ప్రజలెందుకు ఓటు వేయాలి? మీరు మీ సొంత ప్రయోజనాల కోసం, మీ బంధువుల కోసం, మీ స్నేహితుల కోసం మీరు వేరువేరు పార్టీల్లో ఉన్నటువంటి అభ్యర్థులకు ప్రచారం చేస్తారు, ఓటు వేయమని అడుగుతారు, బాగానే ఉంది. కానీ ప్రజలకేంటి ఇందులో? మీ ప్రయోజనాలు నెరవేర్చడానికి ప్రజలు మీరు చెప్పిన వాళ్ళకు ఓటేయాలా అనేది ప్రశ్న.